హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. మొత్తంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎనభై రెండు రోజుల పాటు సెలవులను అయితే ఇవ్వబోతుంది. సో ఈ సెలవులు అనేటివి ఎప్పటి నుంచి ఇస్తారు, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అలాగే విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే స్టూడెంట్స్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి సెలవులను అయితే ఎట్టకేలకు ప్రకటించిందండి. ఆ యొక్క సెలవుల్లో మనకు దాదాపుగా ఈసారి ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి ఎనభై రెండు రోజుల పాటు సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ యొక్క అప్డేట్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో స్కూళ్ళు రెండు వందల ముప్పై మూడు రోజులు పనిచేస్తాయి, ఎనభై రెండు రోజులు సెలవులు ఉంటాయని విద్యాశాఖ తెలిపింది. ఈ మేరకు అకాడమిక్ క్యాలెండర్ రూపొందించింది. దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడో తారీఖు వరకు ఈ యొక్క అక్టోబర్ నెలలో దసరా సెలవులను అయితే ఇవ్వనున్నారు. క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు దాదాపు తొమ్మిది రోజుల వరకు ఈ యొక్క క్రిస్మస్ సెలవులు అయితే ఉండనున్నాయి. ఇక సంక్రాంతి సెలవులు జనవరి పదకొండు నుంచి పంతొమ్మిది తేదీ పంతొమ్మిది తేదీ వరకు మనకు దాదాపు ఎనిమిది రోజుల పాటు ఈ యొక్క సెలవులు అయితే ఉంటాయని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఈ యొక్క సెలవులను బేస్ చేసుకుని దాదాపుగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళన్నిటికి కూడా మనకు ఈ యొక్క అకాడమిక్ ఇయర్లో ఎనభై రెండు రోజుల పాటు ఈ యొక్క స్కూల్స్ అన్నిటికి కూడా సెలవులు అయితే ప్రకటించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. స్టూడెంట్స్ సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియోని మీరు వెంటనే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ స్టూడెంట్స్ అప్డేట్స్ కోసం వెంటనే వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే బెల్ సింబల్ని అయితే మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన పెట్టుకోండి. Thank you for watching.